అసలు ఏమి చేస్తున్నారు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఓకే భువనగిరిలో బిఆర్ఎస్ పార్టీ కార్యాలయం మీద దాడి చేస్తారు ఏమడుగుతున్నారు మా నాయకులు మేమేమడుగుతున్నాం మీరు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చండి అని అడుగుతున్నాం కేసీఆర్ గారు ఏ విధంగా అయితే బంగారు తెలంగాణ నిర్మాణం కోసం గొప్ప ప్రణాళికతోని ముందుకు పోయినరో సంక్షేమ అభివృద్ధి పథకాలు సాగునీరు ఉద్యోగ ఉపాధి రంగాలలో ఏ విధంగా అయితే వెళ్ళిరో వాటిని కొనసాగించండి అని అడుగుతున్నాం ఈ విధమైనటువంటి ప్రశ్నిస్తే అడుగుతే ఈ విధంగా దాడులు చేస్తారా ఈ విధంగా పార్టీలను నాయకుల మీద కేసులు పెట్టి ఏమి చేయాలనుకుంటున్నారు ఈ తెలంగాణ రాష్ట్రంలో అంటే మిమ్మల్ని ప్రశ్నించే వాళ్ళు ఉండకూడదా మిమ్మల్ని అడిగే వాళ్ళు ఉండకూడదా మేము ఒకటి ప్రశ్నిస్తే దాని మీద సమాధానం చెప్పకుండా మా ప్రశ్నకు సమాధానం చెప్పండి ఎదురుదాడి కాదు ఈ రామకుండంలో కూడా ఓ సందర్భంలో మేము ప్రశ్నిస్తే సోషల్ మీడియాలలో ఏది పడుతుంది మాట్లాడుతారు అంటే మాకు మాట్లాడడం చేతగాదనుకుంటున్నారా లేకపోతే మాకు కేసులు పెడితే అనుకుంటుందా ఇవాళ మేము ఈ సందర్భంగా కేసీఆర్ గారు మా కేటీ రామన్న గారు మీరు సమయం ఉండండి తొందరపడద్దు వాళ్ళు అదేవిధంగా మనకు కవ్విపు చర్యలకు పాల్పడతారు రెచ్చిపోతని మమ్మల్ని దిశానిర్దేశం చేస్తే ఆగుతున్నాం కానీ ఉద్యమ సమయంలో ఆనాడు రోషయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ సమయంలో ఎదురు తిరిగి నిలబడి కొట్లాడి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు కోసం కృషి చేసినటువంటి వాళ్ళం ఉద్యమంలో ముందు భాగాలు ఉన్నటువంటి వాళ్ళం ఎన్నడు కూడా మరి మీ కార్యాలయం మీద దాడులు చేయలేదే మీ ఇండ్ల మీద దాడులు చేయలేదే ఒక మాజీ ఎమ్మెల్యే మీద ఇప్పటి వరకు చరిత్రలు ఎక్కడన్నా దాడికి జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయా అసలు ఎటుపోతుంది ఈ ప్రజాస్వామ్యం మీ ఆలోచన ఏంది ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు కానీ పిసిసి అధ్యక్షులు కానీ తప్పకుండా దీని మీద స్పందించాలి కాంగ్రెస్ నాయకులు ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడితే వాళ్ళ పార్టీలో నుంచి వెళ్ళి తీసేస్తామని చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది మీరు కవ్వింపు చర్యలకు పాల్పడితే అంతకంటే ధీటుగా ఎదుర్కొనేటువంటి నాయకత్వం మా నాయకత్వం అంతకంటే ధీటుగా సమాధానం చెప్పేటువంటి నాయకత్వం మా నాయకత్వం ఇటువంటి దాడుల సంస్కృతిని మానాలని కాంగ్రెస్ నాయకత్వానికి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇటువంటి దాడులకు పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఎమ్మెల్యేల పైన ఉంటుంది వర్ష పదధాలంతో ఎవరైనా మాట్లాడితే వాళ్లకు చెప్పి కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది మీరు ప్రోత్సహిస్తే మా నాయకత్వం కింద ప్రోత్సహిస్తే మిమ్మల్ని అడుగు అడుగున అడ్డుకుంటాం తప్పకుండా ఎక్కడికక్కడ నిలదీంచడం తప్పకుండా మాకేం కొత్త కాదు ఎమ్మెల్యేలకు కూడా ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నాను మీరు ఈ సంస్కృతిని విడినాడైనట్టు ఈ సంస్కృతిని కంట్రోల్ చేసేటువంటి బాధ్యతను మీరు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుతూ ఉన్నాను